కొన్ని ఇష్యూస్ వచ్చినాయి, especially with respect to kidney transplant. అవి కూడా ప్రైవేట్ రంగంలో జరిగినవి తప్ప ప్రభుత్వం ద్వారా మనము చేపడుతున్న ఈ అవయవ మార్పిడి ఎక్కడ కూడా ఇష్యూ లేకుండా సక్రమంగా జరుగుతుంది. అంతేకాకుండా ఎన్టీఆర్ వైద్య సేవ సంస్థ ద్వారా కూడా మనము కెడవర్ ట్రాన్స్ప్లాంట్కి మనము వెసులుబాటు కల్పించున్నాం. దాంట్లో మార్పిడికి తర్వాత, మార్పిడి తర్వాత వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకోవడానికి కూడా కలిపి మనము ప్యాకేజెస్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రజలు దీన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు రావాలి, ఎక్కువగా ముందుకు వచ్చి వాళ్ళు అవయదానాలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా డాక్టర్స్ కమ్యూనిటీ కూడా చాలా ఎఫర్ట్ తీసుకుంటున్నారు దీని గురించి అవగాహన కల్పించడానికి. ఎన్జిఓస్ కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చే ఈ కొత్త విధానాల వల్ల ఇంకా మెరుగైన మనము చికిత్సలు ఇప్పించగలము, ఇంకా ఎక్కువ అవయవ మార్పిడి చేయగలమని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. మీరు అందరూ కూడా, ప్రజలందరూ కూడా దీని గురించి పూర్తిగా అవగాహన పెంచుకొని ఎక్కువ ముందుకు రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా కేసెస్లో వాళ్ళకు ఒక భయం ఉంది, అంటే దీనివల్ల ఏదైనా మనకి ఇష్యూస్ వస్తుందా, డొనేషన్ వల్ల మనకి ఏదైనా ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తుందా, ఇది కరెక్ట్ అయిన రెసిపియంట్కి వెళ్తుందా, ఇవన్నీ ఉన్నాయి. సో దీని గురించి డాక్టర్స్ అందరూ కూడా ఎవరైతే టెర్మినల్లీ ఇల్ పేషెంట్స్ ఉన్నారో ఆర్ యాక్సిడెంట్స్లో జనరల్గా బ్రెయిన్ డెడ్ పేషెంట్స్ ఉన్నారో, ఎవరి దగ్గర సూటబుల్ డోనర్స్ మీ దగ్గర వస్తున్నారో, ఎవరు అయితే సూటబుల్ డోనర్స్ వస్తున్నారో వాళ్ళకి కౌన్సిలింగ్ తప్పనిసరిగా వాళ్ళ యొక్క పేరెంట్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, వాళ్ళకి చక్కటి కౌన్సిలింగ్ ఇచ్చేసి వాళ్ళకు ఏ విధంగా వాళ్ళు ఈ సమాజానికి ఉపయోగపడతారు, వాళ్ళు చనిపోతే కూడా ఎంతమందిని బతికించగలరు, వేరే రూపంలో వేరే మనిషి ద్వారా వాళ్ళు ఈ ప్రపంచంలో జీవించగలరు అనేది వివరించగలిగితే ఇంకా ఈ కార్యక్రమం చక్కగా జరుగుతుంది అనేది నా ఒక ఉద్దేశం. సో ఈ ర్యాలీని ఆర్గనైజ్ చేసిన All India Body and Organ Donors Association under Savitribai Phule Charitable Trust వారు చైర్మన్ సీతమహాలక్ష్మి గారికి, కేజీహెచ్ సూపరింటెండెంట్ గారికి, అనాటమీ డిపార్ట్మెంట్ ప్రొఫెసర్స్, స్టాఫ్ అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి మరొకసారి.